విజయగౌరి గారు మాట్లాడతారు. విజయగౌరి గారు మన కేజీబీవీ వాళ్ళకి వాళ్ళందరికీ కూడా సురపరిచితులు. కేజీబీవీ టీచర్లకి గౌరవాధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. ఇటీవల కాలంలో ఉత్తరాంధ్ర జిల్లాలో మనందరం కూడా ఆవిడ టీచర్ ఉద్యోగానికి రాజీనామా చేయించి ఎమ్మెల్సీగా నిలబెట్టాం, పీడిఎఫ్ ఎమ్మెల్సీగా. మీకు అందరికీ కూడా తెలుసు. ఇంకా ఆవిడ సర్వీసు ఎంత, 7 ఏళ్ళండి, ఇంకా 6 ఏళ్ల సర్వీస్ ఉన్నా కానీ మనందరి కోరిక మీద రాజీనామా చేసి ఆవిడ పీడిఎఫ్ ఎమ్మెల్సీగా పోటీ చేశారు. అయితే ఇప్పుడు మనం కోరి ఉన్నాం ఏంటంటే, మన ఎస్ఎస్ఏలో మహిళలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కేజీబీవీలో ఉన్న వాళ్ళందరూ కూడా మహిళలే. మేము అనేక సంఘాలు నేను చూస్తున్నాం. మిగిలిన మన కళ్యాణి గారు, కాంతారావు గారు వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటూ పనిచేయాలి. ఇటువంటి నేపథ్యంలో కేజీబీవీల మీద ఒక ప్రత్యేక శ్రద్ధ మనం పెట్టాలని చెప్పి, అదేవిధంగా ఎస్ఎస్ఏలో ఉన్న మహిళల సమస్యల మీద కూడా ప్రత్యేకమైన కృషి చేయాలని చెప్పి కోరుతూ, ఈ సహకారాన్ని అంటే ఆ సంఘాన్ని నడపడానికి, అవసరమైతే రాష్ట్రం అంతా పర్యటన చేయడానికి, కేజీబీవీ ఇతర మహిళల సమస్యల మీద పనిచేయడానికి, అంటే రాజీనామా చేశారు కాబట్టి ఈ సహకారాన్ని అందించమని చెప్పి మనం కోరాం. మనం కోరిన వెంటనే ఆవిడ అంగీకరించారు. అందుకు ఎస్ఎస్ఏ జేఏసీగా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జేఏసీగా మనందరి తరఫున కూడా విజయగౌరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు విజయగౌరి గారు మాట్లాడతారు.
దశాబ్ద ఐక్యత భవిష్యత్ పోరాటాల ఈ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి కాంతారావు గారు, అలాగే రథసారథులు ఏవిఎన్ గారు, అలాగే కళ్యాణి గారు, వేదికపై ఉండేటటువంటి అన్ని జిల్లాల నాయకత్వం, ఫ్రెండ్స్ అందరికీ కూడా నమస్కారాలు. నేను ఎక్కువసేపు మాట్లాడను, ఒక 2 నిమిషాలు మాట్లాడి ముగిస్తాను. చాలామందిని ఇప్పటివరకు మాట్లాడారు మన సమస్యలకు సంబంధించి. ఈ సమస్యలు పరిష్కారం కావాలి అంటే భవిష్యత్తులో పోరాటం ఒక్కటే తప్ప ఇంకొక మార్గం లేదు అని చెప్పి మన 10 సంవత్సరాల ఈ దశాబ్ద ఉద్యమంలో మనం అనేక రకాల అనుభవాలని చూసాం, కొన్నింటిని సాధించాం. అయినా ఇంకా సాధించాల్సినటువంటి చాలా మేజర్ సమస్యలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా హెచ్ఆర్ పాలసీని మనం సాధించుకుంటే అనేక రకాల సమస్యలకు పరిష్కారం అనేటటువంటిది దొరుకుతుంది. అటువంటి హెచ్ఆర్ పాలసీ ఇవ్వకపోవడానికి, ఎంటీఎస్ను కూడా అమలు చేయకపోవడానికి కారణాలు ఏమిటి అనేటటువంటి కొన్ని అంశాలను మన ఏవిఎన్ గారు చెప్పారు.
అవి పాలకులు, ప్రభుత్వాలు వాళ్ళు అనుసరించేటటువంటి ఆర్థిక రాజకీయ విధానాల మీద ఆధారపడి ఉంటాయి. అటువంటి రాజకీయ ఆర్థిక విధానాలని మనం ఎదిరించి సాధించుకోవాలి అంటే ఐక్యతే చాలా కీలకమైనటువంటి అంశంగా ఈరోజు జరుగుతున్నటువంటి సభలో చంద్రబాబు నాయుడు గారికి ఒకటి హెచ్చరిక చేస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల కాలంలో అన్ని వర్గాల వాళ్ళు పోరాటాలు చేశారు. ఆయన అనుకున్నాడు, పోరాటాలు చేసినా నేను ఇచ్చే సంక్షేమ పథకాలతో మళ్ళీ నేను అధికారంలోకి వస్తానని చెప్పి అనుకున్నాడు. మేము చెప్పాం అప్పుడు, అంటే టీచర్స్గా టీచర్స్ ఉద్యమాలు చేసాం, ఎస్ఎస్ఏ జేఏసీగా అనేక రకాల ఉద్యమాలు చేసాం, కార్మికులు ఉద్యమాలు చేశారు, ఎంప్లాయీస్ ఉద్యమాలు చేశారు. వీళ్ళందరూ ఊరికే అరుస్తారు, ఇలా ఉద్యమాలు చేస్తారని అనుకున్నాడు ఆయన. కానీ ఈ పోరాటాలన్నీ కూడా రాజకీయ చిత్రాన్ని మారుస్తాయనేటటువంటి అంచనా ఆయనకి లేకపోయింది. కనుక అప్పుడు చెప్పాం మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఏమనంటే, ఫ్యాను తిరగాలంటే స్విచ్ బోర్డుకి ఫ్యాన్కి మధ్యలో ఒక వైరు ఉంటుంది, ఆ వైరు మనమే అని చెప్పి చెప్పాం. కానీ ఆయన అది గుర్తించలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తున్నాం, మన జేఏసీ, ఎస్ఎస్ఏ జేఏసీ దశాబ్ద ఐక్యత సభ నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఆ రోజు వైర్లుగా మేము పనిచేసాం, ఈరోజు సైకిల్ చక్రంలో గాలిగా మేము పనిచేస్తామని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పదలుచుకున్నాం. డబ్బులు లేక కాదు, ఉద్యోగుల మీద ఎంత తగ్గిస్తే అంత మంచిది అనేటటువంటి ఆలోచనలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఒక రెగ్యులరు ఉద్యోగికి ఇచ్చేటటువంటి వేతనాన్ని 5గురు ఉద్యోగులకు పంచాలనేటటువంటి ప్రణాళికలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రపంచ బ్యాంకు చెప్పినటువంటి అన్నింటికీ కూడా సంతకాలు పెట్టి రహస్య ఒప్పందాలు కుదుర్చుకొని ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి ఎంప్లాయీస్కి ఏ రకమైనటువంటి రాయితీలు లేక, రెగ్యులరైజేషన్ లేక, ఉద్యోగ భద్రత లేక, ఆర్థికపరమైనటువంటి అంశాలను పరిష్కరించక ఈ రకమైనటువంటి ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితిని మేము చూస్తూ ఊరుకోం, తిరగబడతామని చెప్పి ఈరోజు ఈ దశాబ్ద ఐక్యత సభ నుంచి చెప్పదలుచుకున్నాం.
Hello hello hello
కానీ డబ్బులు సమస్య కాదు. ప్రపంచ బ్యాంక్ చెప్పింది, ఆంధ్రప్రదేశ్లో మీ ఉద్యోగుల మీద మీరు 35% వేతనాలని కత్తిరించండి అని చెప్పింది.
hello hello.
ఎందుకు చెప్పిందే తెలుసా? ఈరోజు ప్రపంచ బ్యాంక్ నుంచి విద్యారంగం కావచ్చు, పారిశ్రామిక రంగం కావచ్చు, సేవా రంగం కావచ్చు, ఈ రంగాలన్నింటికీ కూడా మీరు రహస్యంగా తెచ్చేటటువంటి అప్పులను తీర్చాలి అంటే ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఉద్యోగుల మీద, ఉపాధ్యాయుల మీద, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మీద, వీళ్ళందరి మీద కూడా 35% వేతనాలను కత్తిరించు అని చెప్తే దానికి సంతకం పెట్టొచ్చిన పెద్ద మనిషి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. అందుకనే కాంతారావు గారు పెట్టినటువంటి భవిష్యత్తు కార్యాచరణ ఏదైతే ఉందో, మనం 3 రకాల పోరాటాల సందర్భంగా మళ్ళీ చరిత్రను సృష్టించాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్రంలో ఉంది. 18 విభాగాలలో 26,000 మంది పనిచేస్తున్నటువంటి మనం అందరం ఒకే ఐక్యతతో ఉంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం మెడలైనా సరే వంచగలిగేటటువంటి పరిస్థితిని తీసుకురాగలం. అటువంటి పోరాటాలకి మనం అందరం సిద్ధపడాలి. మీ వెంట మేము ఉంటాం, మీతో మేము ఉంటాం. అనేక రకాల సమస్యల మీద మీతో కలిసి పనిచేసేటటువంటి పని కూడా మేము చేసేటటువంటి అలవాటు ఉంది. కనుక ఆ రకంగా మన దశాబ్ద ఐక్యత హెచ్ఆర్ పాలసీ మీద, ఎంటీఎస్ మీద, ముఖ్యంగా ఉద్యోగ భద్రత మీద, ఉద్యోగ భద్రత మాకు కల్పించాలి అనేటటువంటి ఒక అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం నోట చెప్పించే వరకు మనం పోరాటం చేయాలి అని చెప్పి మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, మీతో ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పుడు ఏవిఎన్ గారు ప్రకటించినటువంటి కేజీబీవీ టీచర్స్, ఇప్పుడు వాళ్ళకు కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే వాళ్ళ జీతాలు పెంచమన్నా, వాళ్ళ ఎక్స్గ్రేషియాలు ఇమ్మన్నా, వాళ్ళకి భద్రత కల్పించాలన్నా అది ప్రాజెక్టు కాబట్టి మాకు సంబంధం లేదనేటటువంటి పద్ధతిలో మాట్లాడుతుంది. కనుక దాన్ని కూడా మనం తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏపీ జేఏసీగా ఉమ్మడిగా అన్ని రకాల సమస్యల మీద పోరాటం చేసి మన సమస్యలను పరిష్కరించుకుందామని చెప్పి మరొకసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి సభకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు కాబట్టి తను ఇప్పుడు మహిళల కోసం పోరాడాలి అనేటటువంటి ధ్యేయంగా మన సమగ్ర శిక్షలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నేను అండగా ఉంటానని చెప్పినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎస్ఎస్ఏ జేఏసీ తరపున కృతజ్ఞతలు చెల్లిస్తూ.